హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అస్మిత అస్మిత ఫ్రెండు మాట్లాడడం మొత్తము అంటే స్వీట్లో విషం కలపడము, మరి మా ఇద్దరు ఒకరికొకరు మాట్లాడటము మొత్తం ఆద్య వీడియో అయితే రికార్డింగ్ చేసేసి ఉంటుందన్నమాట. ఆ రికార్డింగ్ని తీసుకెళ్ళి రామలక్ష్మికి చూపించేస్తుందన్నమాట. చూడగానే అంటే నాతో పాటు జైలుకి వచ్చేసి జైల్లో కూడా కుట్రని చేద్దాము అనుకుంటూ ఉంది కదా, సరే సరేలే దీనికి నేను చేస్తాను, ఏం చేయాలో అది చేస్తాను, ఎన్నిసార్లు జైలుకి పోయొచ్చినా కూడా దీనికి సిగ్గు లేదు, నేను దీనికి తగిన పాఠం చెప్తాను అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే సరే ఇప్పుడు ఆ స్వీట్స్ మరి అస్మిత తింటే కష్టం కదా, అందుకే మనము ఈ విషయం మొత్తం అందరికీ చెప్పేద్దామా, ఈ వీడియో చూపించేద్దామా అనేసి ఆద్య అంటూ ఉంటే, వద్దు వద్దు ఆద్య, దీనికి చెప్తే ఇప్పుడు ఈ వీడియోని చూపించడం వల్ల ఏ ఉపయోగం లేదు, కడుపులో ఉన్న పిల్ల పిల్లని చంపేస్తుంది, బేబీని చంపేస్తుంది, కాబట్టి మనము ఇది ఇది సరిపోదు, దీనికి మించి చేయాలి అని రామలక్ష్మి అంటుందన్నమాట. అలా ఉంటే అప్పుడే ప్రశాంత్ అయితే వదిన ఇప్పుడు రా అస్మిత అయితే ఈ స్వీట్ని పాయిజన్ వేసిండే స్వీట్ని అయితే తినేసింది, మరి కడుపులో ఉన్న పిండానికి ఏమైనా అవ్వచ్చు వదిన, కాపాడు వదిన, ప్లీజ్ వదిన అనేసి రామలక్ష్మిని ప్రశాంత్ వేడుకుంటూ ఉంటాడనమాట. అలా అడుగుతూ ఉంటే రామలక్ష్మి, ప్రశాంత్ నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు, అస్మిత ఏమి ఆ పాయిజన్ కలిపిన స్వీట్ అయితే తినలేదు, వేరే స్వీటే తినింది, నాకు ముందుగానే తెలుసు కాబట్టి వేరే స్వీటే తినిందిలే, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు, కడుపులో ఉన్న బేబీ క్షేమంగా ఉంది అని అనడంతో అమ్మయ్య thanks వదిన అనేసి రామలక్ష్మికి అంటాడనమాట. ఇది ఇలా ఉండగా అస్మిత వల్ల అమ్మ నాన్న ఇద్దరు వస్తారనమాట. వచ్చేసి అస్మితని చూసి మాకు చాలా సంతోషం అవుతుందమ్మా అనేసి అక్షింతలు తీసుకొని ఆశీర్వదిస్తారనమాట. అలా అక్షింతలు వేసి ఆశీర్వదించగానే అస్మిత తీసుకోమ్మా నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అనేసి అంటూ ఉంటే, ఏంటి నాన్న ఏంటా గిఫ్ట్ అనేసి అంటూ ఉంటే, చాలా విలువైందమ్మా తీసుకో అనేసి ల్యాండ్ పేపర్స్ అయితే చేతిలోకి పెడతాడనమాట. ల్యాండ్ పేపర్స్ ఏంటి నాన్న ఇంత తొందరగా నా పేరు మీద మొత్తం ల్యాండ్ పేపర్స్ మొత్తం తీసుకొచ్చేసావా, నా పేరు మీద రాసేసావా నాన్న అనేసి అంటూ ఉంటే, అవునమ్మా కానీ నేను నీ పేరు మీద రాయలేదమ్మా, నీకు పుట్టబోతున్న బిడ్డ మీద రాశాను అని అనగానే, ఏంటి నాన్న ఎంత పని చేశావు నాన్న నువ్వు అనేసి అంటుందన్నమాట. ఏ రామలక్ష్మి ఇదంతా మొత్తం నీదే కదా ప్లాను, మా నాన్నతో ఇలా చేయించింది నువ్వే కదా అనేసి రామలక్ష్మి పైన అస్మిత ఫైర్ అయిపోతుందన్నమాట. ఆద్య ఏమంటుంది అంటే, అస్మిత ఇప్పుడు నువ్వు బిడ్డను కనుక తప్పదనమాట, ఎందుకంటే ఈ ల్యాండ్ పేపర్స్ కోసమైనా నువ్వు ఖచ్చితంగా బిడ్డని కనే తీరాలి అని అంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Like, share, subscribe my channel.